రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్న రోడ్డు భద్రతా వారోత్సవాలలో భాగంగా తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ నరసింహ కిషోర్ ఆదేశానుసారం కోరుకొండ సర్కిల్ ఇన్స్పెక్టర్ సత్య కిషోర్ ఆధ్వర్యంలో సోమవారం కోరుకొండ బస్టాండ్ నుండి గవర్నమెంట్ హై స్కూల్ వరకు కోరుకొండ సబ్ ఇన్స్పెక్టర్ శ్యామ్ సుందర్, సిబ్బంది, ఆటో డ్రైవర్లు, కాలేజీ స్టూడెంట్స్తో భారీ ర్యాలీ నిర్వహించడం జరిగింది.
అందరికీ నమస్కారం. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఏర్పాటు చేసిన రోడ్డు భద్రతా మాసోత్సవ కార్యక్రమానికి హాజరైన మన కంచికచర్ల ఆటో డ్రైవర్లకి, అదేవిధంగా స్టూడెంట్స్ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ భద్రతా వారోత్సవాలనే బాబు లిజన్ ప్లీజ్, అందరూ వినాలి. మీ సబ్జెక్ట్ మీకు ఎంత ఉపయోగపడుతుందో జీవితంలో ఈ సబ్జెక్ట్ అంతకంటే ఎక్కువ ఉపయోగపడుతూ ఉంటుంది. ఒక యాక్సిడెంట్ జీవితాల్ని మార్చేస్తుంది, కుటుంబాలని చిన్నభిన్నం చేస్తూ ఉంటుంది. దయచేసి అందరూ కూడా దయచేసి గమనించవలసింది ఏంటంటే, రోడ్డు ఎక్కినప్పుడల్లా రోడ్డు భద్రతకి అత్యంత ప్రాధాన్యం ఇవ్వాలన్నట్టు. అక్కడ ఐటీఐ కాలేజ్ చూస్తూ ఉంటాం. ఎవరిని వచ్చారు ITI college? ITI college evening 4 తర్వాత మీరంతా రోడ్ల మీదకి వచ్చి నిలబడుతూ ఉంటారు కదా. ఏ రోజైనా నెగ్లిజెన్స్ గా సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. రోడ్డు మీదకి ఒక అబ్బాయి గెంటడం వల్ల ఎవరైనా యువతలు పడి ఒక ఆటో వల్ల కానీ ఒక కారు వల్ల కానీ యాక్సిడెంట్ జరిగితే ఏం జరుగుద్ది? మీరంతా బాధతో రోడ్డు ఎక్కుతారు, అంతేనా? అది కాదు పరిష్కారం. ఎవరికాలు జాగ్రత్తగా ఉండాలి, అంతేనా? మనం రోడ్డు మీదకి వచ్చామంటే ఏ క్షణాన్నైనా మనకి ప్రమాదం జరుగుద్దని చెప్పి స్పృహ అనేది మనకు ఉండాలి. ఆ స్పృహ లేని రోజు ఏ రోజైనా మనకి ఏదైనా జరగచ్చు. ఇంత సరదాగా మాట్లాడుకునే రోజులు పోతాయి. కాబట్టి దయచేసి అందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఇదొక అవేర్నెస్ కోసం లైఫ్లో ఈ రోజు రొటీన్కి భిన్నంగా ఒక క్యాంపులో పాల్గొన్నాం. ఈ క్యాంప్ వల్ల మనకి లైఫ్ లాంగ్ ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈ ర్యాలీలో పాల్గొనాలని చెప్పి కోరుతా ఉన్నాను. అదేవిధంగా మన ఇండియాలో గమనిస్తే ప్రతి సంవత్సరం కూడా 1,78,000 మంది సుమారు యాక్సిడెంట్లో చనిపోతా ఉన్నారు. దాంట్లో 55 to 60% bike accident వాళ్ళు చనిపోతా ఉన్నారు. బైక్ యాక్సిడెంట్లో 18 ఇయర్స్ నుంచి 34 ఇయర్స్ వరకు ఉన్న పిల్లలు సుమారు 60% చనిపోతా ఉన్నారు. మీలో చాలా మందికి అసలు ఎవరికి కూడా లైసెన్స్లు ఉండవు, కానీ ప్రతి ఒక్కరికి కూడా బైక్ అలవాటు ఉంది, అవునా? కాబట్టి 21 ఇయర్స్ దాటగానే చక్కగా లైసెన్స్ అప్లై చేసుకోండి. ఫోన్ ద్వారా వెళ్తుంది, లేకపోతే మీ సేవకి వెళ్తే ఓన్లీ మన 10th class certificate, Aadhaar card రెండు వేస్తే అప్లై చేస్తారు. వెళ్ళి ఆ రోజు అటెండ్ అయితే లైసెన్స్ వస్తుంది. ఏదైనా యాక్సిడెంట్ జరగటం వల్ల జరిగితే మనకి లైసెన్స్ వస్తే ఇన్సూరెన్స్ అనేది క్లెయిమ్ అవుతూ ఉంటుంది. కాబట్టి అందరూ దయచేసి గమనించాలి. అదేవిధంగా రోడ్డు ఎక్కిన తర్వాత డ్రంక్ అండ్ డ్రైవ్ చేయటం కానీ, ట్రిపుల్ రైడింగ్ కానీ, ఎవరికో ఫోజులు కొడదామని చెప్పి ర్యాష్ డ్రైవింగ్ కానీ చేయటం వల్ల ఏ క్షణాన్నైనా మనకి ప్రమాదం జరగచ్చు, లేకపోతే మన వల్ల అవతల వాళ్ళకి ప్రమాదం జరగచ్చు. కాబట్టి దయచేసి ఈ రోజుని మీరు లైఫ్ లాంగ్ గుర్తించుకుని అటువంటి అవకాశాలకి ఎవరు కూడా తావేవరని చెప్పి మనస్ఫూర్తిగా పోలీస్ డిపార్ట్మెంట్ వారి తరఫున కోరుకుంటా ఉన్నాం. పాటిస్తారా? అంతా పాటిస్తారా? అందరూ వింటున్నారా? పాటిస్తారా? మన రోడ్డు మీద వస్తే ఏ క్షణాన్నైనా మనకి యాక్సిడెంట్ జరగచ్చు అన్న స్పృహ ఉంటే యాక్సిడెంట్ జరగవు. ఒక యాక్సిడెంట్ మన తల్లిదండ్రులు కానీ మన జీవితానికి మొత్తం చిన్నాభిన్నం చేస్తుంది. చాలా మందిని చూస్తూ ఉంటాం. మన ఇది నేషనల్ హైవే 516E ఈ రోడ్డు ప్రతి నెల అట్లీస్ట్ 5 యాక్సిడెంట్లు జరుగుతూ ఉంటాయి, డెత్లు, ఫ్యాటల్ డెత్లు. అది కాకుండా ఇంకా చిన్న చిన్న యాక్సిడెంట్లు చాలా జరుగుతూ ఉంటాయి. కాబట్టి దానికి అందరూ కూడా ఎలర్ట్గా ఉండాలి. మన వల్ల వేరే వాళ్ళకి యాక్సిడెంట్ జరగకూడదు, అదేవిధంగా వేరే వాళ్ళ వల్ల మనకి యాక్సిడెంట్ జరగకుండా ఎలర్ట్గా ఉండాలి అన్నట్టు. అదేవిధంగా మన ఆటో వాళ్ళకి చెప్పేది ఏంటంటే, చాలా మంది చూస్తూ ఉన్నాం ఈ మధ్యన పోలీస్ వారు ఆటో వాళ్ళని పట్టించుకోవడం చాలా ర్యాష్గా నడుపుతా ఉన్నారు. మొన్న మా డిఎస్పీ గారు చెప్తా ఉన్నారు, అక్కడ యాక్సిడెంట్ అయితే ఇంజ్యూర్డ్ పర్సన్ని ఆటోలో షిఫ్ట్ చేయడానికి ఎవరు ముందుకు రాలేదంట. ఫస్ట్ 1 అవర్ గోల్డెన్ పీరియడ్ అంటారు. ఆ గోల్డెన్ పీరియడ్లో ఏదైనా యాక్సిడెంట్ అయిన వ్యక్తిని మన హాస్పిటల్కి షిఫ్ట్ చేయగలిగితే ప్రాణాన్ని కాపాడగలుగుతాం. కాబట్టి ఫస్ట్ ప్రిఫరెన్స్ మన వెహికల్ పాడైపోద్ది, మనది ఇంకోటి అవుతుంది కాదు, ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇంజ్యూర్డ్ పర్సన్స్కి ఇవ్వాలి. అది మనకి సామాజిక స్పృహ. నెక్స్ట్ టైం నుంచి ఈ విధంగా రిపోర్ట్ అయితే మీ మీద సెపరేట్గా కాన్సన్ట్రేషన్ చేస్తుంటారు. అర్థమైందా? దయచేసి అంతా కోఆపరేట్ చేయండి. ఈ ర్యాలీలో పాల్గొని అందరూ కూడా యాక్సిడెంట్ జరగకుండా తగ్గించడానికి దోహదపడతారని చెప్పి మనస్ఫూర్తిగా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున కోరుకుంటా ఉన్నాను.
మాసోత్సవాలతో అనుబంధంగా వాహనాలు నడిపేవారు మరియు అందరిలో అవగాహన కొరకు ఈ ర్యాలీ ఏర్పాటు చేయబడింది. మనం ఎంతో మందిని చూస్తూ ఉన్నాం, ప్రతిరోజు ఎక్కడో చోట ఏదో యాక్సిడెంట్ అవడం, ఆ యాక్సిడెంట్లో తీవ్రంగా గాయపడడం, అలాగే ప్రాణాలు కోల్పోవడం జరుగుతుంది. ఒక వ్యక్తి ప్రాణాలు కోల్పోవడం అంటే ఒక కుటుంబం రోడ్డు మీద పడినట్టే. కాబట్టి మనం అప్రమత్తంగా ఉండి డ్రైవింగ్ చేసుకుంటూ జాగ్రత్తగా వెళ్ళగలిగితే కనుక ప్రాణాలు పోవడానికి కారణం తలకు దెబ్బ తగలడం. కాబట్టి టూ వీలర్స్ రైడ్ చేసే వాళ్ళు తప్పకుండా ఖచ్చితంగా హెల్మెట్ పెట్టుకోగలిగితే కనుక ఇటువంటి ప్రమాదాలను, ప్రాణాలు కోల్పోగానే నివారించగలం. కాబట్టి ప్రతి ఒక్కరూ హెల్మెట్లు ధరించి టూ వీలర్స్ నడపండి. అదేవిధంగా డ్రంక్ అండ్ డ్రైవ్, ఎట్టి పరిస్థితుల్లో కూడా మద్యం తాగి వాహనం నడపకుండా ఉండగలిగితే, మద్యం తాగడం వల్ల విచక్షణ కోల్పోతారు, కోల్పోయి వాహనం మీద నియంత్రణ కోల్పోతారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మద్యం తాగి వాహనం నడపడం మాత్రం చేయకండి. ఆ విధంగా నడపడం వల్ల మీరు కేసుల్లో ఇరుక్కోవడం, లైసెన్స్ క్యాన్సిల్ అవడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఆటో యూనియన్ అందరూ ఉన్నారు, అలాగే స్టూడెంట్స్ అందరూ ఉన్నారు. మీరందరూ కూడా ఈ విషయంలో జాగ్రత్త తీసుకుని రోడ్డు ప్రమాదాలు నివారించి తగు జాగ్రత్తలు తీసుకుంటారని.
ఓకే.
రోడ్డు ప్రమాదాల నివారణకు మా ఈస్ట్ గోదావరి ఎస్పీ గారు నరసింహ కిషోర్ ఐపీఎస్ గారు ఉత్తర్వుల మేరకు ఈవేళ కోరుకొండ మండలంలో ర్యాలీ చేయడం జరుగుతుంది. ఆ ర్యాలీకి సుజ్ఞా కాలేజీ స్టూడెంట్స్, మిగతా కాలేజీ స్టూడెంట్స్, ఆటో డ్రైవర్లు అంతా కూడా పాల్గొనడం జరుగుతుంది. ఈ సందర్భంగా పోలీసు వారు చెప్పేది ఏంటంటే, రోడ్డు మీదకి ఎప్పుడు ఎవరు వచ్చినా కూడా మనకి యాక్సిడెంట్ జరుగుతున్న స్పృహతోటి, భయంతో, బాధ్యతతోటి మెలిగితే యాక్సిడెంట్ తగ్గించగలుగుతాం. ప్రకటించిన రోడ్డు భద్రతా మాసోత్సవాల సందర్భంగా ఈ ర్యాలీని కండక్ట్ చేయడం జరుగుతుంది.